నాని చుట్టూ పద్మవ్యూహం పన్నేశాడు చంద్రబాబు, ఆపే మొనగాడే లేడు. అసలు ఈ వార్త వెనుకున్న నిజాలేంటి? నాని చుట్టూ పద్మవ్యూహం చంద్రబాబు ఎలా పన్నారు? నానికి చంద్రబాబుకు మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో చంద్రబాబు ఎత్తులు, వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి? ఆపే మొనగాడే లేడు అనడం వెనుక ఎలాంటి ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుని ఉన్నాయి? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. కృష్ణా జిల్లాలో గుడివాడ నియోజకవర్గం ఇప్పుడు హాట్ సీట్గా మారింది. tdp తరఫున గతంలో గెలిచి తర్వాత వైసీపీలోకి వెళ్లిన కొడాలి నానిపై బలమైన ప్రత్యర్థిని రంగంలోకి దింపేందుకు కసరత్తు ప్రారంభించింది. ఇందుకోసం గుడివాడ నియోజకవర్గ నేతలతో తెలుగుదేశం నాయకత్వం సంప్రదింపులు జరుపుతోంది. 2-3 రోజుల్లో గుడివాడ తెలుగుదేశం అభ్యర్థిని ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. 2004 ఎన్నికల్లో నాని వైసీపీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. గత ఎన్నికల్లో tdp తరఫున రావి వెంకటేశ్వరరావు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. అభ్యర్థుల ఎంపిక కోసం నిర్వహించిన సమీక్షలో గుడివాడ అభ్యర్థి పేరుపై చర్చ జరిగింది. కానీ ఖరారు చేయలేకపోయారు. ఇన్ఛార్జిగా ఉన్న రావి వెంకటేశ్వరరావు అభ్యర్థి కాదని మాత్రం తేలిపోయింది. మాజీ మంత్రి దేవినేని నెహ్రూ తనయుడు, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు దేవినేని అవినాష్ను గుడివాడ నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటుందన్న చర్చ కొంతకాలంగా tdp లో సాగుతోంది. ముఖ్యమంత్రి వద్ద కొందరు నేతలు కూడా ఈ మేరకు ప్రతిపాదించారు. అయితే స్థానికంగా ఉన్న నేతలందరినీ పిలిపించి మాట్లాడాలని చంద్రబాబు నిర్ణయించారు. గుడివాడ నేతలు మాత్రం స్థానిక నేతకే టికెట్ ఇవ్వాలనే వాదన తీసుకొచ్చారు. రావితో పాటు పిన్నమనేని బాబ్జీ పేరు కూడా తెరపైకి వచ్చింది. నేడు చంద్రబాబు ఢిల్లీ వెళ్లనుండటం, పార్టీ చేరికలతో బిజీగా ఉండటంతో పాటు వచ్చే నెల 1 లేదా 2 తారీఖులో మాట్లాడాలని నిర్ణయం తీసుకున్నారు. స్థానిక నేతలందరినీ ఒప్పించి అవినాష్కి టికెట్ ఇవ్వాలని హైకమాండ్ భావిస్తోంది. కొడాలి నాని చంద్రబాబు కుటుంబ సభ్యులతో పాటు ఆయనపైనే వ్యక్తిగత దూషణలకు దిగడంతో ఈ నియోజకవర్గంలో బలమైన అభ్యర్థిని రంగంలోకి దించాలని tdp అధిష్టానంతో పాటు క్యాడర్ కూడా భావిస్తోంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో ఇవ్వడం మర్చిపోకండి.